Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లంతో గవ్వలండి. అది కూడా గోధుమ పిండితో చేసేసుకోవచ్చు. మనం మైదాతో ఎలా చేస్తామో అలానే చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకుంటున్నారో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలండి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలండి. ఇలా రవ్వ వేసుకోవడం వల్ల మనకి గవ్వలు అనేది లోపల గుల్లగా వస్తాయి అండ్ క్రిస్పీగా ఉంటాయి. ఇలా 2 స్పూన్ల వరకు రవ్వనైతే వేసేసుకోండి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 4 స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల మనకి గవ్వలు అనేది బాగా వస్తాయి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పిండిని బాగా రబ్ చేస్తూ కలిపేసుకోండి. నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. పిండి అనేది ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలండి. అలా కలిపేసుకోండి ఈ పిండిని. ఇప్పుడు ఇందులోనే వాటర్ని కొంచెం కొంచెంగా వేస్తూ మనం చపాతీ పిండిలాగా కలిపేసుకోండి. మరీ లూజ్గా కాకుండా కొంచెం పిండిని సెమీ సాఫ్ట్గా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి పక్కకు పెట్టేసుకోండి. 15 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండల్లాగా చేసి మనం పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఈ సైజులో అయితే అన్నీ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు గవ్వల చెక్క ఉంటుంది కదా, నేనైతే గవ్వల చెక్క తీసుకున్నాను. ఇలా తీసుకున్న గవ్వల చెక్కకి మనం ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల మనకి గవ్వలు చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కావాలంటే పూరీలు తీసే జల్లెడతో కూడా చేసుకోవచ్చండి. దానికి రివర్స్లో ఆయిల్ రాసేసుకొని చేసుకుంటే సేమ్ అలానే వస్తాయి. నేనైతే గవ్వల చెక్కతో చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ రాయడం వల్ల మనకి షేప్ అనేది మంచిగా వస్తుంది. చూడండి, చాలా క్విక్గా వస్తాయి గవ్వల షేప్ అనేది. ఇలా నాకు వీడియో తీస్తూ చేయడం కొంచెం కష్టం అయిపోయింది, అందుకే ఒక 4 వరకు చేసి ఇలా చూపిస్తున్నాను. ఇలా అన్నిటిని మనం చేసి పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, గవ్వలు అయితే అన్నీ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్ని వేసేసుకోండి. మీరు ఆయిల్లో ఎన్ని గవ్వలు అయితే పడతాయో అన్ని గవ్వల్ని వేసేసుకోండి. ఇలా గవ్వలు వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల పాటు అలానే వదిలేయండి. అవి కొంచెం కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా అన్నిటినీ కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోండి. అప్పుడే గవ్వలు లోపల వరకు బాగా వేగుతాయి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలాగే మిగతా గవ్వల్ని కూడా ఆయిల్లోకి వేసేసుకోండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదండి. మిగతావి కూడా ఇలానే వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి.
మనకి గోధుమ పిండి వాడుతున్నాం కాబట్టి మనం ఫ్రై చేసేసుకునేటప్పుడు కొంచెం టైం పడుతుందండి. మీరు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తీసేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు వరకు అయితే బెల్లాన్ని తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. మనం మైదా కానీ పంచదార కానీ ఈ రెసిపీలోకి వాడట్లేదు కదా, కాబట్టి పిల్లలకైతే మనం భయం లేకుండా తినిపించవచ్చండి ఈ గవ్వలైతే. ఇలా బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. బెల్లం అనేది కొంచెం థిక్ ఫామ్లోకి వచ్చేయాలండి. మీకు బెల్లం పాకం అనేది రావడం తెలియట్లేదంటే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వాటర్ వేసేసుకోవాలి. మనం ఇలా కరిగించుకున్న బెల్లాన్ని వాటర్లోకి వేసేసుకోండి. పాకం అనేది వాటర్లో కరిగిపోకుండా ఇలా జెల్లీలాగా ఉంటే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పాకం అనేది రెడీ అయిపోయింది. ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న గవ్వల్ని వేసేసుకోండి. ఇలా గవ్వలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనం గ్యాస్ ఆఫ్ చేయకుండానే ఒక 2 నిమిషాల పాటు ఇలా కుక్ చేసేసుకోండి. మనకి బెల్లం పాకం మొత్తం గవ్వలకు పట్టేస్తుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఆ పాకం అంతా గవ్వలు పీల్చుకునేలాగా ఇలా వేడి మీద పెట్టి కలిపేసుకోండి. ఇలా 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి గవ్వలు అనేది రెడీ అయిపోతాయి. ఒక 2 నిమిషాల పాటు అయితే ఇలా బాగా కుక్ చేసేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. మనకి గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ఈ బెల్లం గవ్వల్ని చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.